ఆలోచించి ఓటు వేయండి. సత్యాగ్రహాలు, పోరాటాలు, ఉద్యమాలు చేసి సంపాదించిన స్వాతంత్రం, సార్వభౌమత్వాన్ని కాపాడడానికి, దాన్ని బలంగా నిలబెట్టడానికి రాసుకున్న శాసనం, వాటిని సరిగ్గా అమలు చేయడానికి రెండు సభలు, భిన్నత్వంలో ఏకత్వాన్ని నిరూపించడానికి రాష్ట్రాలు, వాటిని సజావుగా నడపడానికి శాసనసభలు, వీటన్నిటినీ పద్ధతిగా అమలు చేయడానికి ప్రతినిధులు, వారిని ఎన్నుకునేందుకు ఎన్నికలు, అందులో పాల్గొనేందుకు రాజకీయ పార్టీలు. ఇవన్నీ చేసేది మహానుభావులు కాదు, వ్యక్తులే. కానీ చాలామంది మర్చిపోయేది వ్యక్తిత్వం, విశ్వసనీయత. వ్యక్తిత్వం, విశ్వసనీయత మాత్రమే తనని వ్యక్తి నుంచి శక్తిగా ఎదిగేలా చేసింది. రాజకీయ కుటుంబ నేపథ్యమైన రాజరిక పోకడలకి తావివ్వలేదు. తన ప్రయాణం శూన్యం నుంచి సూర్యుడిలా వెలుగుతూ ఖ్యాతిని దేశవ్యాప్తంగా చాటింది. ముఖ్యమంత్రిగా Jagan బడులు మార్చాడు, హాస్పిటల్స్ కడుతున్నాడు, పోర్ట్లు కడుతున్నాడు, ఫిషింగ్ హార్బర్లు కడుతున్నాడు. అందుకు మాత్రమే ఓటు వేయమని నేను అడగట్లేదు. పెద్ద పదవిలో ఉన్న పేదింటి మనిషిలా ప్రతి కుటుంబం గురించి ఆలోచిస్తున్నాడు. కుల వ్యవస్థ నాశనం, కుల ప్రస్తావన లేని రాజకీయాలు చేస్తామన్న వారికి నాకు తెలిసినవి రెండే కులాలు, ఉన్నవారు లేనివారు అని మాత్రమే గట్టిగా గర్జించి చెప్పాడు. ఆత్మగౌరవం కోసం పుట్టాము అని చెప్పి రాజకీయాలు చేస్తున్న వారికి పేదవాడికి కల్పించే ఆత్మస్థైర్యం, దాంతో సొంత కాళ్లపై పేదవాడు నిలబడ్డప్పుడే అసలైన ఆత్మగౌరవం అని చాటి చెప్పాడు. డబ్బు ఖర్చవుతుంది, మంచు కరిగిపోతుంది లాంటి మూసమాటలు కట్టిపెడితే చదువు అజ్ఞానాన్ని, పేదరికాన్ని చదును చేస్తుందని నమ్మాడు. రేపటి తరానికి నేటి తరాన్ని బలోపేతం చేస్తున్నాడు. అసెంబ్లీకి వెళ్ళాలి అని మాత్రమే కోరుకుంటున్న వారు ఒకరు, తన బిడ్డని ముఖ్యమంత్రిని చేయాలి అనుకుంటున్న వారొకరు, దేశం మొత్తం మేమే పాలించాలి అని ఆలోచిస్తున్న వారొకరు. ఈ ముగ్గురు కలిసి వచ్చిన ఈ ఒక్కడే అందరి జీవితాలు బాగుండాలని వారితో పోరాటం చేస్తున్నాడు. గిట్టని వారు తన గురించి గంపెడి మాటలు చెప్పవచ్చు, చిల్లరగాళ్లు తన మీద సినిమాలు చేయవచ్చు. సమాజం బాగుపడాలి అనే సంకల్పం ముందు ఈ చిల్లర చేష్టలు తన చిటికిన వేలును కూడా కదపలేదు. అధికారం అహంకారం కాదు, అభ్యున్నతి కోసమే అని నమ్మిన వ్యక్తి. తత్వం అంటే మానవత్వం అని నమ్మిన మనిషి. ఇలాంటి మనిషికి మనమిచ్చే సహకారం ఓటు మాత్రమే. దయచేసి ప్రత్యర్థుల చెప్పుడు మాటలు కాకుండా Jagan చేసిన మంచిని గమనించి ఆయనకు ఓటు వేయండి. స్వార్థం ఉన్న నాయకులు కావాలా, సమాజం కోసం పనిచేసే నాయకుడు కావాలా? దయచేసి ఆలోచించండి.